స్టోన్ హౌస్ పేట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నూతన కార్యవర్గ అభినందన సభ ఆగస్టు పదవ తేదీ నిర్వహిస్తున్నట్లు దేవస్థానం చైర్మన్ గురుబ్రహ్మం, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి శేషు షణ్ముఖరావు, నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, దేవాలయం గౌరవాధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్ తదితరులు తెలిపారు.
సెంటర్ అన్ని.
జై జై వాసవి. ఈనాడు నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో గత నెల ముప్పైవ తేదీన నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ రోజు ఈ యొక్క ప్రమాణ స్వీకారం సమయం లేనందున ఒక్కరోజే రెండు రోజులు టైం ఉన్నందువలన అందరికీ తెలియజేయనందుకు మేమందరం కూడా అమ్మవారికి సంబంధించినటువంటి సభ్యులందరికీ కూడా, దాతలందరికీ కూడా తెలియజేస్తున్నాము. మరి ఈనాడు తెలియలే తెలియచేయలేదు కాబట్టి మరి అమ్మవారి దేవస్థానం దగ్గర ఒక అభినందన సభని ఏర్పాటు చేయడం జరిగింది.